తగలబెట్టండి సార్.
ఏం చేస్తున్నా?
ఏం చేసేది? దొడ్డి కూర్చుంటున్నా.
నీళ్ళు తెచ్చుకున్నా.
ఏమి? ఒరే సా, ఏని చెరువులో నీళ్ళు కదా.
ఇక్కడ కడుక్కుంటావు, వేల చేపలు చచ్చిపోతే ఏం చేయాలని?
నేను కడుక్కునే ఇన్ని నీళ్ళకి చేపలు చచ్చిపోతాయా? ఏ ఊరురా నీదే?
ఈ ఊరే.
ఈ ఊరు చేపలు వేసినవా? అయితే
అయితే అవి కడుక్కుంటావు, అవి దాని బిడ్డలు పిల్లలు ఉండరా? ఏం పశు గడ్డి తింటున్నా, పెంట తింటున్నావు నువ్వా? పెంట తింటున్నావు నువ్వా?
కొత్త భాష మాటలు మాట్లాడబాకు. నేను నా గొద్దెంత, నేనెంత, నేను గడుక్కుంటే నీకు చేపలు దాని తల్లులు దెంగితే నా ఆమెను అవతల పోవాలనుకున్నా కావాలా? ఒరే నేను గడుక్కునేది ఎంత, చేప చచ్చిపోయేది ఏందిరా? కొత్త మూసుకోబో నువ్వు నా మొడ్డలో.
ఇక్కడ కడుక్కోవడానికి లేదు.
కడుక్కోవడానికి లేకపోతే లేకపోతే నేను కూర్చొనైనా ఇంటికి పోయినా కడుక్కుంటా లేపో.
అదే ఇక్కడ కూర్చో, మాకు బాత్రూమ్ లేదు మీకు.
ఉంది, అది నిండిపోద్ది. ఆహా అవును,
నిండిపోతా. మంట కడగడానికి కట్టుకున్నదా?
ఆహా అవును.
నిండిపోతా. మంట కడగడానికి కట్టుకున్నదా?
ఒరే స్వామి, నేనేదో పొలాన్ని పోతా పోతా దొడ్డి కూర్చోడానికి వచ్చినాను. నువ్వు
నీ పొలంలో కూర్చోపో.
నాకు ఇప్పుడు బేదులు అవుతామండి. నేను మొట్ట కూర్చి సగం నేను లోపలే కూర్చున్నాను, నాకు అనుమానంగా ఉంది.
సగం కూర్చున్నావా? అయితే సగం కూర్చున్నావా? అయితే ఇక్కడ వద్దు, అసలు నేను ఒప్పుకోను.
నేను గడుక్కోవాలి నా మాటను.
అబ్బే నేను రోజు నాది, నా పేరు మీద ఉంది.
అసలు చెరువు మీదా? చెరువు నీ పేరు మీద ఉందా? చేపలను వదిలి సరే, ఒకవేళ కడుక్కునే చేప చచ్చిపోతాయా? కడుక్కుంటే చేప చచ్చిపోతాయా?
చచ్చిపోయిద్ది.
ఏ ఇప్పుడు నేను కడుక్కుంటా, నువ్వు చూపి చచ్చిపోతాయా చూద్దాం.
ఎందుకు కడుక్కుంటు?
నేను నీళ్లు తెచ్చుకోలేదురా.
ఎందుకు తెచ్చుకోవాలా? ఇంట్లో లేవు నీళ్ళ.
చెరువులో నీళ్లు పెట్టుకోడు, నీళ్ళు తెచ్చుకుంటాడా?
తెచ్చుకుంటారా?
ఒరే నీ వల్ల కాదు, నువ్వు బోరా స్వామి.
ఇక్కడ ఒప్పుకోను.
ఎందుకు
నీ చెరువులోకి పోయి ఎట్లా కడుక్కోపా.
ఈడెవడు
ఇదో పెద్ద తాజ్మహల్, టూరిస్టులకు రూల్స్ పెట్టినట్టు పెడతారు.
రే? ఈ లేచిన సూర్యులు ఎంత లేడు, ఈడు ఏంది నన్ను పెద్ద తెంగుతున్నాడు, మనుషులు కూడా లేరు కదా రేడా. ఒరే నాకు ఎండిపోతుందిరా, నేను కడుక్కోవాలి ఉండు.
నువ్వు పోవా,
ఒరే నీ దండం పెడతాను రా స్వామి, నీ కాలు పట్టుకుంటారా, నేను కడుక్కోవాలిరా.
నువ్వు పోవా.
యాడికి పోవాలా?
నీ ఏటు నీ స్థలం కాడికి పో.
నా స్థలం కాడికి పోయేది ఏంది? ఈడ ఏం కొంత ఎన్ని వందల మంది ఏరుకుండ్రు, నేను ఒక్కని ఏరుగుతున్నానా?
వాళ్ళు బాటిల్లో తెచ్చుకున్నారు, బాటిల్ కూడా ఇద్దు ఇక్కడ ఇసిరేసి.
సరే నేను తెచ్చుకోలేదే, తప్పు అయిపోయింది. నీళ్ళు ఉన్నాయి కదరా స్వామి.
ఆ దొడ్డుకు వస్తున్నా అనగా నీళ్ళు తెచ్చుకోవా? దొడ్డుకు వస్తున్నా అనగా నీళ్ళు తెచ్చుకోవా?
సరే చెరువులో ఇన్ని నీళ్ళు ఉంటే ఇంకెందుకు నీళ్ళు?
అయ్యో చేపలు చచ్చిపోతావా?
దొడ్డి కడుక్కుంటే చేప చచ్చిపోతాయా? ఎవడురా నీకు చెప్పిందా?
అదే ఇప్పుడు నువ్వు ఉంటావు నీ ఇంట్లోనే, ఒక చాలా మంది వచ్చి ఏరుగుతారు, గబ్బు కొట్టదా? ఆ వాసన నువ్వు చచ్చిపోవా?
అది ఇల్లురా, ఇది మైదానము.
మైదానం అది నీళ్ళు వాళ్ళకి ఇల్లు, నీకు తెలుసా?
ఎవరికి ఇల్లు?
చేపలకి ఇల్లు.
నువ్వు చేపలను వదిలిపెట్టున్నా దీంట్లో. నేను గుద్ద కడుక్కుంటే చేప చచ్చిపోతాయా?
చచ్చిపోతాయి.
గుద్ద కడుక్కుంటే నా గుడ్డ ఎంత, నేను కడుక్కుని ఇన్ని నీళ్ళకి చేపలన్నీ చచ్చిపోతాయి.
చచ్చిపోతావా?
నువ్వు ఎంత, నేను కడుక్కుని ఇన్ని నీళ్ళకి చేపలన్నీ చచ్చిపోతాయి.
చచ్చిపోతావా?
నువ్వు కొత్త భాష మాటలు మాట్లాడు, నా కాడ మాట్లాడ, కొత్త మూసుకొని పో నువ్వు.
ఓ యాడిగా
ఒరే నాకు ఎండిపోయి నేను సస్తా ఉన్నారా, మొట్టకు తర్వాత మంట పుట్టిద్ది నాకు.
ఇంటికి పో, ఇంటికి పో, ఓ ఇంటికి పో నువ్వు.
ఒరే నిన్ను నేను కొడతాను, నేను చెప్తున్నా, నాతో కాదు నేను చెప్తున్నా. అసలు ఏంది కొట్టేది?
కొట్టువా కొట్టువా?
నేను ఒరే నేను కొట్టడానికి పరిస్థితుల్లో కూడా లేను.
సరే నువ్వు పో, ఇంటికి పోయి కడుక్కోపో, లేకపోతే అడుగు నీ ఏటుకు ఉన్నావు అన్నుగా అడుగు పో.
అది నా పొలం, పొలం కాడి.
ఆ పొలం కాడికి పో, ఎవరైనా బండి ఎత్తుకొని పో.
ఒరే నేను కడుక్కొని పోతాను రా స్వామి.
అక్క మడ్డ ఏంది కడుక్కునేదా?
ఒరే మొడ్డ తొప్పాన బాకు, నువ్వు ఎంత ఎత్తున్నావు, నువ్వు నన్ను మొడ్డ తొప్పి అంటున్నావా? నా ఇది ఎండిపోద్ది నా మాట నేను చెప్తాను.
వద్దు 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 పో.
ఒరే సరే నువ్వు నీళ్ళు ఏం చేపో, ఎక్కడికైనా పోయి అయితే నీళ్ళు తేపో.
నాకెందుకు అవసరం? నా ఏట్లో నేను కూర్చుంటా, నేను కూర్చుంటా, నువ్వు ఏంది వచ్చేది? నువ్వు
ఒరే ఇది నా మాట నా అబ్బాయి, ఇదిగో నేను ఫోన్లు చేస్తా ఎప్పటికైనా కానీ ఫోన్లు చేసి రమ్మని చెప్తాను.
చెయ్యి. చెరువులో నువ్వు ఎందుకు కూర్చుంటావు పో?
బేదులైన వచ్చినాను, నేను కూర్చున్నాను, నా మాటిను.
ఎందుకు కూర్చుంటావు? ఎందుకు కూర్చుంటావు?
ఒరే బేదులైనరా, నేను కడుక్కోవాలా,
బేదులైతే ఇంటికి ఇక్కడ ఎందుకు ఇంటికి కాలు వచ్చేటప్పుడు తెలియదు నీకా? నాకు బేదులు అవుతుందా అని.
నీళ్లు తెచ్చుకోవాలి. ఒరే ఈ కడుక్కుంటే ఏం కాదురా, నా మాటినరా.
నేను ఒప్పుకోను.
సరే నీళ్ళేం తేపోరా నువ్వు పోయి.
నాకేం గుద్దజిలా తేడానికా?
మరి కొత్త జిల్ల కానప్పుడు పూక మొండ నేను కడుక్కుంటే నీకే కొత్త నొప్పా? కొత్త మూసుకోబో, నీకే కొత్త నొప్పా?
ఆగు, యాడికి తొందర తొందరగా వెళ్తున్నావు? నాకు కోపం వచ్చిందనుకో.
రేయ్ కుత్త బగల కొడతా నేను, పో నువ్వు.
ఓ నాకు మెంటలు తెంగిందనుకో చేపల్ని పిలుస్తా ఇప్పుడు.
నా మొడ్డ నేను ఏం ఎరుగుతా నేను చెప్తున్నా, నేను ఏం ఎరుగుతా, నేను ఏం ఎరుగుతా.
ఏం దమ్ముంటే ఎరుగు, ఎరుగు,
ఏది అయిపోయింది కడుక్కోవాలనుకుంటే కడుక్కొని పోతాను రా.
అయిపోతే వెళ్ళిపోవా? నేను ఒప్పుకోను పో. నీ పొలం కాడికి పో.
నా మొడ్డ
నీ పొలం కాడికి పో.
ఏంద్రా పొలం కాడికి పోయేదే?
నీ పొలం కాడికి, నీ పొలం కాడికి పో.
ఏది పొలం కాడికి పోయేది? నా మొడ్డ గురించి ఎండిపోయి మంట పడుతుంది, ఎండిపోయి మంట పడుతుంది.
నువ్వు నీ పొలం కాడికి, నువ్వు నీ పొలం కాడికి పోమన్నా, నాకు మెంటలు తెంగి మాక. నీ పొలం కాడికి పో.
ఇది ఆడ దొరికాడురా నాకు. సరే నా ఉండైతే ఏదైనా ఆకులో బూకులో తుడుచుకుంటా, అత్త కూడా తుడుచుకోవడానికి లేదా?
తుడుచుకో తుడుచుకో.
నా మొడ్డగాడి పట్టిన ఆకులు నేను తుడుచుకోవడానికి నేను గడుక్కుంటాను నీళ్ళు ఉన్నాయి.
నాకు మెంటలు తెంగి మాక.
ఇది ఎవడురా సామె, ఇదేమో లోపల నా మొడ్డ మంట పుడతా ఉంది, ఇదేం గడుక్కోనిట్లేదు. నేను పొలానికి పోవాలిరా మా నాయన.
పోవా, ఇంతసేపు మాట్లాడావుగా, అక్కడ పోయి కడుక్కోవచ్చుగా.
నేను ఇక్కడ కడుక్కోనిరా,
నేను ఇక్కడ కడుక్కోవడానికి ఒప్పుకోను. ఇప్పుడు నాకు మెంటలు తెంగి కొట్టేస్తాను నిన్ను.
నా సుల్లి నువ్వేంది ఒప్పుకునేదా? ఒరే ఏందిరా,
దొంగ వస్తుంది, చంపి దొంగతా, నాతో కాదు.
ఒరే నా మాటేనరా.
ఓ పోతావా లేదు ఇక్కడ నుంచి?
ఏ ఏందిరా పోయేదే?
పో.
కొడతా నువ్వా? కొడతా. దొడ్డి కూర్చుంటే కొడతారంటారా మీరా? కొడతారు, చంపేస్తారా మీరా? చంపేస్తారా దొడ్డి కూర్చుంటేనా? కొత్త పగలు అనేవాళ్ళు లేక.
యాడ కూర్చొని?
ఒరే
ఓ పో, ఇంటికి పోను.
ఒరే.
ఓ నా మెంటల్.
మాకు నువ్వు పోవా?
ఏందిరా పోయేది? పూక చేపలు చచ్చిపోతాయని ఎవడు నీకు చెప్పిందా? కొత్తనా మొడ్డ ఎవడు రోడా దెంకోరాపో. గుంత కడుక్కుని చేపలు చచ్చిపోతాయా?
నువ్వు పో అన్న.
నా మొడ్డ గుడిసి బొమ్మని నేను రాత్రి రేయ్ ఒరే కొత్త పాలు కొట్ట నేను కాదు, నా మాట విను. చూడా, నువ్వు చిన్న పిల్లోడు అని గమ్ముకుంటున్నా, లేకుంటే కొత్త పగలింగ నేను.
పగ దొంగ వస్తా నాతో కాదు. పగలు దొంగ, పగలు దొంగ, పగలు దొంగ.
మరి ఏ మరి మీ నాయన వాళ్ళు ఉంటే వాళ్ళు పిలు.
ఎందుకు పిలుస్తున్నా? నా ఏటిది?